స్టార్ స్వాగతం చూస్తే శ్రీకాకుళం జిల్లాలో గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నామని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు కాశీబుగ్గులో ఎస్పీ బుధవారం విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు ఆయన మాట్లాడుతూ ఇచ్చాపురం సమీపంలో ఉన్న తులసమ్మ గుడి జంక్షన్ వద్ద ఒడిశా ఇచ్చాపురం రైల్వే స్టేషన్కు అక్రమంగా తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు దొంగిలించిన బైక్ పై గంజాయి హైదరాబాద్ తరలిస్తుండగా మొగులుపాడు వద్ద యువకుడిని పట్టుకున్నామన్నారు ఏంటంటే మనకి గాంజాం లో గాంజా పర్చేజ్ చేసి ఇక్కడ మనకి ఇచ్చాపురం వరకు బై బస్ వచ్చి అక్కడ నుంచి ప్రశాంతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో గుంతకల్ వెళ్తున్నారు అక్కడ నుంచి సూరత్ ట్రైన్కి వెళ్తున్నాను అంటే ఇది వీళ్ళ ఎంవో అనేది సంబంధించి సో ఇందులో మనకి సోర్స్ అండ్ ఎక్కడైతే పర్చేజ్ చేసినా ఆ పర్సన్ తర్వాత మనకి ఎక్కడికైతే రిసీవర్ ఉన్నారో వాళ్ళు కూడా ఐడెంటిఫైడ్ వాళ్ళు కూడా ఫర్దర్గా అరెస్ట్ చేస్తున్నారు సో ఇది టోటల్గా మనకి ఎయిటీ టూ కిలోస్ సీజ్ చేయడం జరిగింది అలానే మనకి ఇంకొక కేసులో కాశీపుగ్గ టౌన్ పీఎస్కి సంబంధించి ఒక పర్సన్ ఐడెంటిఫై చేయడం ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఇది ఈ కేసులో మనకి మొత్తం వన్ పాయింట్ త్రీ కిలో గంజాస్ అండ్ ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది ఇతని అమ్మఒ ఏంటంటే బైక్ని టెఫ్ట్ చేస్తారు వాడు మనకి హైదరాబాద్లో బైక్ని టెఫ్ట్ చేసి దాంట్లో మనకి ఒడిస్సాకి వచ్చేసి అక్కడ నుంచి మళ్ళీ పర్చేజ్ చేసి తీసుకెళ్తారు సో ఆ బైక్ని కూడా సీజ్ చేయడం జరిగింది అది ఎక్కడైతే ఎక్కడ నుంచి అయితే దొంగలించారో వాళ్ళకి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం ఇందులో కూడా మనకి సోర్స్ని తర్వాత అక్కడ సెల్ఫ్ కన్జంక్షన్కి ఎవరెవరు అయితే ఇస్తున్నారు ఇది వీళ్ళు పర్చేజ్ చేస్తున్న సెల్ఫ్ కన్జంప్షన్ సో అక్కడ కూడా మనము ఈ కన్జూమర్స్ ఎవరైతున్నారో వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ స్టేషన్స్ కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది సో ఇప్పటివరకు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి లాస్ట్ ట్వంటీ డేస్లో టోటల్గా పన్నెండు కేసులు గంజా కేసెస్ రిజిస్టర్ చేయడం ముప్పై ఒక మంది అక్యూజ్ని అరెస్ట్ చేశాము టూ థర్టీ కిలోస్ని సీజ్ చేశారు దీంతోపాటు ఒక పదిహేడు మందిని మనము డి అడిక్షన్ సెంటర్స్కి పంపించాం సో ఫర్దర్గా కూడా ఇయర్ మొత్తానికి సంబంధించి ట్వంటీ త్రీ కేసెస్ సెవెంటీ అక్యూజ్ అరెస్ట్ అయింది ఫోర్ నైన్టీ కిలోస్ సీజ్ అయింది సో మనకి స్పెసిఫిక్గా టాస్క్ ఫోర్స్ని పెట్టుకొని స్పెసిఫిక్గా మనము ఎక్కడెక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉందో దానిపైన రైడ్స్ చేసి మనం సీజ్ చేయడం జరుగుతుంది ఫర్దర్ గా కూడా లోకల్ గా కన్జంప్షన్ కి సంబంధించి మనం ఆల్్రెడీ ఐడెంటిఫై చేసుంటున్నాం సో వాళ్ళల్లో మనకి అడి అడిక్షన్ సెంటర్స్ కి పంపే చాంపింగ్ సో వాళ్ళు చేంజ్ అయ్యి వాళ్ళు మళ్ళీ నార్మల్ గా ఉంటే ప్రాబ్లం లేదు బట్ మనకి మళ్ళీ గంజాయి యూజ్ చేస్తున్నారని తెలిస్తే మాత్రం పస్తా వాళ్ళపైన కేసెస్ రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది థాంక్యూ సో అంటే గంజాయి విత్ రిచుకుచి మైనేసన చాల కువ చేసున మొదలుపున్నా దీని శాసన పరిషత్ ఆధ్వర్యంలో మనకి ఏంటంటే శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ మనకి కల్టివేషన్ అనేది లేదు ఓన్లీ మనకి ట్రాన్స్పోర్టేషన్ ఉంది కన్జంప్షన్ సో మన జిల్లా వారికి ఫోకస్ చేస్తున్నాము ఎవరెవరైతే ఇందులో యూత్ ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఆల్రెడీ మాట్లాడుతున్నాము సో వాళ్ళకి సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉండడానికి ఏదన్నా చదువుకున్న వాళ్ళైతే జాబ్స్ కానీ లేదంటే వాళ్ళకి ఏదైనా మనకి బిజినెస్ అయితే చూపించడానికి అది కలెక్టర్ సార్ తోటి అండ్ మనం డీజీ సార్ తోటి మాట్లాడుతున్నారు అది వర్కౌట్ చేస్తుంది బట్ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఏమవుతుందంటే మనకి సోర్స్ ఎక్కడైతే ఉందో అక్కడ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది సో కన్సర్న్ స్టేట్ కన్సర్న్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కూడా మాట్లాడుతున్నారు సో దట్ అక్కడే దాన్ని ఆపగలిగితే కల్టివేషన్లో లైక్ మనకి